Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే మా ఆడపడుచుకి vadibiyyam పోస్తున్నాం అనమాట. ఆ వీడియో విశేషాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, అయితే మా పెద్ద ఆడపడుచుకి vadibiyyam పోస్తున్నాం అనమాట. అయితే ఈ vadibiyyam అనే ఆచారము తెలంగాణలో ఎక్కువగా ఉంటుంది, ఆంధ్రాలో పెద్దగా ఉండదు. అయితే తెలంగాణలో కూడా కొన్ని ఏరియాస్లో ఉండదన్నమాట. అయితే మా సైడ్ అయితే ఈ ఆచారం ఉంటుంది. అయితే ఇది ఏంటంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి లేదా ఐదు సంవత్సరాలకు ఒకసారి లేదా పెళ్ళిళ్ళైనా పిల్లల పెళ్ళిళ్ళు అయితే తల్లికి పుట్టింటి వాళ్ళు vadibiyyam పోస్తారనమాట. అలాగే ఒకవేళ కొత్త ఇల్లు కొనుక్కొని గృహప్రవేశాలు చేస్తున్నా కూడా పుట్టింటి వాళ్ళు vadibiyyam పోస్తారనమాట. అలా పోస్తుంటారు పుట్టింటి వాళ్ళు. అలాగే ఇప్పుడు మా వదినకి ఐదు సంవత్సరాలలో మేము మా అక్క వాళ్ళ ఇంట్లో మా పెద్ద ఆడపడుచుకి vadibiyyam పోస్తున్నాం అనమాట. ఇక మామూలుగా vadibiyyam పెట్టాలి అంటే ఐదుగురు ముత్తైదువులు ఉండాలి కదా. అలా మా అక్కకి తెలిసిన వాళ్ళు వీళ్ళు, అంటే నాకు కూడా తెలుసు కానీ మా అక్కకి క్లోజ్ అనమాట వీళ్ళు. ఇంకా ఇక్కడ పసుపు వేస్తుంది కదా, తను లక్ష్మీ వదిన అనమాట. మా అక్క వాళ్ళ ఊరు ఇద్దరిది ఒకే ఊరు అనమాట. ఇక ఆ పక్కన ఉన్న వాళ్ళు మా అక్క ఫ్రెండ్స్ అనమాట. ఇంకా ఒకే చోట ఉంటారు వాళ్ళు. కోకాపేట, మా అక్క వాళ్ళు ఉండేది కోకాపేటలో అనమాట. అక్కడ వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచిందనమాట. ఇక మేము ఐదుగురము ఇలా అంటే ఐదు సార్లు పసుపు వేసి నూనె వేసి ఇలా బియ్యం కలుపుతాం కదా. అంటే అందరికీ తెలుసో తెలీదో, కొన్ని ఏరియాస్లో ఇలా vadibiyyam పెట్టే ఆచారం ఉండదు కాబట్టి వాళ్ళకి తెలియదు. మనకు మన తెలంగాణలో చాలా ప్లేసెస్లో అయితే vadibiyyam పోసే ఆచారం ఉంటుంది కాబట్టి తెలుసు, అందరికీ తెలుసు ఆ విషయము. అంటే ఇలా ఐదు సార్లు పసుపు వేసి నూనె వేసి బియ్యం కలుపుతాం కదా vadibiyyam పెట్టడం కోసం అని చెప్పి ఇలా కలుపుతాము. ఆ బియ్యం కూడా కొలత ప్రకారమే తీసుకుంటాము. ఐదు సేర్లు, ఐదు పిడికిళ్ళు, ఐదు దోశలు అన్నమాట. అలా ఆ బియ్యం తీసుకుని ఆ బియ్యానికి ఇలా పసుపు నూనె కలిపి ఇలా చేసిన తర్వాత vadibiyyam మనము కొబ్బరి కుడకలు, ఇంకా తమలపాకులు, వెల్లుల్లి, అలా ఖర్జూరాలు ఇలా ఇవన్నీ కలిపి పెడతామన్నమాట. పండ్లు కూడా పెడతాము. అయితే ఈ వడిబియ్యాలలో ఏ పండు అయినా వడినించవచ్చు, కానీ అరటి పండు మాత్రం వడినించరు. ఎందుకంటే ఆ చెట్టుని ఒక కోత రెండు కోతల తర్వాత చెట్టు ఉంచరు కదా, అందుకోసం అని చెప్పి వడిబియ్యాలలో అరటి పండును పెట్టరన్నమాట. ఇక vadibiyyam పెట్టడానికి ముందు బొట్టు పెట్టి బట్టలు ఇస్తారు కదా, అలా బట్టలు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ బట్టలు మార్చుకుని వచ్చి కూర్చుంటారు. అలా కూర్చున్న తర్వాత ఇంకా బియ్యం వడి నింపుతారనమాట. అంటే ఆడవాళ్ళకేమో పిడికిళ్ళ దోసిళ్ళతో పోస్తారు, మగవాళ్ళకి కొన్ని కొన్ని టవల్లో కొంచెం చిన్న మూట కట్టడం కోసం అని చెప్పి ఆడవాళ్ళకి పోసినట్లుగా మగవాళ్ళకి పోయారు, కొంచెం కొంచెం పెడతారనమాట వడి నింపడము.
అలా మా అక్క, నేను, ఇంకా వచ్చిన వాళ్ళు కూడా అందరము ఇలా వడి నింపామన్నమాట. అయితే ఇలా అందరము వడి నింపిన తర్వాత, అంటే అలా వడి నింపిన తర్వాత ఈ గిన్నెలో, ఈ తట్టలో అసలు ఏం బియ్యం ఉండవు, మొత్తము వడి నింపేస్తాము. ఆ తర్వాత ఇంకా ఏం చేస్తారంటే ఆడపడుచు ఒక పిడికిల నిండా బియ్యం తీసుకుని వాటిని ఐదు చిన్న చిన్న బొడ్డెలుగా ఐదు సార్లు పోయాలన్నమాట. ఒకేసారి తీసుకొని ఐదు సార్లు పోయాలి, ఐదు బొడ్డెలు, మళ్ళీ తీసుకోవద్దు అనమాట. అయితే ముందు బొట్లు పెడతారు, బొట్లు పెట్టిన తర్వాత మళ్ళీ అలా బియ్యం బొడ్డెలు పోస్తారు, ఐదు బొడ్డెలు. ఎందుకు అలా చేస్తారు అంటే పుట్టింటి వాళ్ళు ఎప్పుడు తమకు ఇలాగే మంచిగా సారే చీరలతో సాగనంపాలని చెప్పి, పుట్టిల్లు చల్లగా ఉండాలని చెప్పి అలా చేస్తారనమాట. ఇలా బియ్యం పోసిన తర్వాత ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడికి మొక్కిన తర్వాత ఇంకా ఇదిగోండి ఇక్కడ పోస్తుంది చూడండి. ముందు ఇలా బొట్లు పెట్టి ఆ తర్వాత బియ్యం చిన్న చిన్న బొడ్డెలుగా పోస్తుంది అనమాట. అలా చిన్న చిన్న బొడ్డెలు ఐదు బొడ్డెలు పోస్తారు కదా, పోసిన తర్వాత ఐదు బొడ్డెలకి మొక్కుతారనమాట. అంటే ఇది ఇక్కడ కూడా మనము దేవతామూర్తినే ఇక్కడ భావిస్తామన్నమాట. vadibiyyam కూడా పవిత్రంగా భావిస్తాం మనము. ఇంకా అలా vadibiyyam ఇలా బియ్యం చిన్న చిన్న బొడ్డెలు పోసి అలా మొక్కిన తర్వాత ఇంకా మంగళహారతి ఇస్తాం కదా వాళ్ళకి, లే పీటల మీద నుంచి లేవడం కోసం అని చెప్పి మంగళహారతి ఇస్తాము. అలా మంగళహారతి ఇచ్చిన తర్వాత ఇంకా దేవుడి గదికి వెళ్ళి దేవుడికి మొక్కుతారు. ఆ తర్వాత కడప దాటి బయటికి వెళ్ళి కడపకి బొట్లు పెట్టి ఇంట్లోకి వస్తారనమాట. ఇదండి మేము మా ఆడపడుచుకి vadibiyyam పోసిన వీడియో విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.